అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు dosakaya pulusu ఎలా వేసుకోవాలో చూద్దాము. కావలసిన పదార్థాలు: చింతపండు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, బెల్లము, జీలకర్ర, కారము, ఉప్పు, పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు, పోపుకి నూనె, కొంచెం బియ్యం పిండి అండి, పసుపు, ఆవాలు. ఇవండి కావాల్సిన పదార్థాలు. దోసకాయ అండి, నేను ఇంత దోసకాయ ఇంకొంచెం పెద్దది కోసుకున్నాను, ఇన్ని ముక్కలు వచ్చినాయి దోసకాయ పులుసుకి. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవండి ఈ ముక్కలు గిన్నెలో పోసుకుందాము. ఇవి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. కొంచెం నలిపి వేసుకోండి, ఎందుకంటే పొరలు పొరలుగా ఉంటాయి కదా. నేను ఎందుకో ఇలా నలిపేస్తాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, ఇంత జీలకర్ర, కొంచెం పసుపు, కారము, కారం అండి, ఉప్పు సరిపోతుంది. కావాల్సితే వేసుకోవచ్చు కానీ ముందే. ఇప్పుడు నీళ్లు పోసి కొంచెం ఉడకబెట్టుకుందాము. ఈలోగా పులుసు పిసికి ఉంచుకుందాం. పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇదిగోండి ఉడికిపోయినాయి, చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఇలా ఉడికిపోయిన తర్వాత పులుసు పోసుకుందాం. ఈ పులుసు పోస్తే ఎందుకు ఉడకవు త్వరగా, అందుకని చెప్పేసి నేను తర్వాత పోసుకుంటాను. పులుసు పోసుకున్నాము. ఇవి తెరులుతాయి. బెల్లం కూడా వేసుకుందామండి, కావాల్సినంత బెల్లము సరిపోద్దులేండి. కరివేపాకు రెమ్మ వేసుకుందాము.
ఇదిగోండి, కొంచెం బియ్యం పిండి 2 స్పూన్లు కలుపుకుందాము. ఇది మా వదిన కలిపిద్దండి, చిక్కగా వచ్చి చాలా బాగుంటుంది. అందుకని నేను కూడా ఇలా కలుపుదామని కలిపితే చాలా బాగున్నాయి, చిక్కగా వచ్చేసి బాగున్నాయి. అందుకని చెప్పేసి నేను కలుపుతున్నాను. కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి ఉంచుకోండి. 2 స్పూన్లు కలిపి ఉంచుకుంటే బాగుంటుంది, చిక్కగా ఉండి చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి వస్తే. ఇవి తెరలేటప్పుడు ఇవి పోసుకోవాలండి. ఇవి తెరలాలి. ఉడుకుతున్నాయండి. ఇప్పుడు బియ్యం పిండి పోసుకుందాము. కొంచెం బియ్యం పిండి కలిపి పోసుకుంటే చాలా బాగుంటుంది, చిక్కగా వచ్చేసి చాలా బాగుంటాయి. చూడండి చిక్కగా వచ్చినాయి చూడండి. ఇంకా ఎందుకంటే చిక్కగా వస్తే బాగుండదు, అందుకని నేను ఇంతవరకే చిక్కదనం ఉంచుకుంటాను. కొంచెం ఉడకాలి కదా, ఉడికితే చిక్కదనం వస్తాయి. ఇది కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర లేదని లేదు, మార్కెట్లో కూడా లేదు, ఎండలకి ఏది బతకటం లేదు, అందుకని లేదు, అది కూడా వేసుకోవచ్చు. తెల్లుతున్నాయండి. కొంచెం తెల్లిన తర్వాత పోపు పెట్టుకుందాము. ఉడికిపోయినాయండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని పోపు పెట్టుకుందాము.
నా ఫ్యామిలీని అడ్డం పెట్టుకుని రోజు నన్ను బెదిరిస్తున్నాడు. తప్పక వీడికి అనుకూలంగా ఉన్నట్టు నటిస్తున్నాను. వీటి వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానంటే నాకు
ఆయిల్ వేసుకుందామండి పోపు పెట్టుకోవడానికి.
చూడు, నీకు ఇది మంచిది కాదని హెచ్చరించాను.
ఆయిల్ కాగాలండి.
ఇంటి దాకా తెచ్చుకున్నాను. లేదా మా అమ్మ నాన్న పరువు తీస్తానని బెదిరించి నా కొడుకు ఆఖరికి నా పిల్లలు నాటకాలు ఆడతావా?
నేను జీలకర్ర, చిన్నుల్లి, ఇది ఆవాలు ఒకటే వేసుకుంటానండి. మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంగు ఉంటే ఇంగు కూడా వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి ఎలా ఉంది, మీరు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఆయిల్ కాగొచ్చిందండి, కాగింది.
పుట్టినరోజు నాడు నాకు
ఆవాలు ఇవ్వండి. ఆవాలు ఇందాక వేసాను కానీ మీకు చూపించలేదు, చెప్పలేదు కదా, అందుకని మరలా చెప్తున్నాను. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ దీనిలో పోసుకున్నామండి. ఇప్పుడు ఎండుమిరపకాయ మాడిపోయిద్దని తర్వాత వేసానండి.
మీ పిల్లలు.
అది dosakaya pulusu. మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది ముద్దపప్పు dosakaya pulusu ఫైబర్ అండి. dosakaya pulusu వేసవకాలం చాలా చలవ చేస్తుంది. కర్బూజ పండు ఎలాంటిదో దోసకాయ అలాంటిది. కాబట్టి ఇలా చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you అండి. బాయ్ అండి.